12, 13, 14 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి అద్భుతాలు జరగబోతున్నాయి. మీరు అద్భుతాలను చూడబోతున్నారని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా ఈ 3 రోజులు కూడా మీరు నక్కతోక తొక్కినట్టే మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా అంటే దూసుకొస్తుంది. మీరు కోరుకున్నంత డబ్బు లభిస్తుంది. మీ కష్టాలకు ఏంటంటే కనుక పొడి స్టాప్ అనేది పడిపోతుందన్నమాట. చాలా మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మేషరాశి వారండి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి ఎక్కువగా ఏంటంటే కనుక కష్టాలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ఆ కష్టాలను ఏంటంటే అధిగమించుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే సొంత వ్యక్తులు మోసం చేస్తూ ఉంటారు. అంటే మోసపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. కావాలని ఎవరు మిమ్మల్ని మోసం చేయరు, కానీ కొంతమంది ఉంటారండి మీరు పాడైపోతే చూడాలని, మీరు చెడిపోతే అంటే చూడాలని కొంతమంది ఏంటంటే కనుక ఇలా మీపై ఏంటంటే కక్ష సాధింపు చర్యలు చేసి లేనిపోని అబండాలు వేసేసి మిమ్మల్ని మోసం చేయటం, మీ నుంచి డబ్బు తీసుకుని మిమ్మల్ని మోసం చేయటం, మిమ్మల్ని వ్యతిరేకించడం, ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటామన్నమాట. అలానే కాకుండా మేషరాశి వారు చాలా పట్టుదల వ్యక్తులు, పట్టుదలతో ఉంటారు. ఏదైనా పనిని మొదలు పెడితే మాత్రం అదంతా కూడా అయిపోయినంత వరకు అంటే తిండి తిప్పలు మానేసి ఆ పనిని చేయటం ప్రారంభిస్తారనమాట. అలానే కాకుండా చాలా మొండి తత్వం కూడా కలిగి ఉంటారండి మేషరాశి వారు. ఇంకేదైనా చెయ్యాలంటే అది చెయ్యాలి, ఖచ్చితంగా ఇది కావాలంటే అది కావాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. కొంచెం ఏంటంటే ముక్కుసూటి మనుషులండి, ఏదన్నా ఉంటే మొహం మీదనే చెప్పేస్తూ ఉంటారు. వాళ్ళు మన వాళ్ళ పరాయి వాళ్ళ అని పక్కన పెడితే మాత్రం వీళ్ళ కనిపించాలనిపింటే మాత్రం ఖచ్చితంగా అంటూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు, హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, హెల్ప్ చేస్తూ ఉంటారు. అలానే సొంత వాళ్లకు హెల్ప్ చేసి కూడా ఏంటంటే కనుక వారితో కొంచెం ఏంటంటే చేదు అనుభవాలను కూడా వీరు అంటే చవి చూశారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మేషరాశి పరంగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి, ఇప్పుడనే కాదు ఇలానే కాదు, మీరు ఎప్పుడు కూడా అధికంగా ఎవరిని నమ్మకండి. నమ్మిన వ్యక్తుల వల్ల మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది, నమ్మిన వ్యక్తుల వల్ల మీకు చాలా నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి నమ్మక ద్రోహులు మీ చుట్టుపక్కలే ఉంటారు, ఎక్కడో దూరంగా ఏముండరు అనమాట. అలాంటి వాళ్లతో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది. ఇక ఆ తర్వాత మనం గమనించుకున్నట్టయితే మేషరాశి వారికి అండి, మేషరాశి వారికి ఏంటంటే కనుక 12, 13, 14 తేదీల్లో అద్భుతాలు జరుగుతాయన్నమాట. ఎటా అంటే కనుక మనం చూసుకున్నట్టయితే 12వ తేదీ పౌర్ణమి ఉంది కాబట్టి పౌర్ణమి రోజున కొన్ని నియమాలను మీరు ఖచ్చితంగా ఆచరించండి. ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుక 12వ తేదీన మీరు ఉంటే ఉదయాన్నే లేవండి, లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఏంటంటే కనుక చక్కగండి ఉతికిన వస్త్రాలు ధరించండి. ఎవరికైతే విపరీతమైన శని బాధలు, అలానే కాకుండా దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం, స్థితిగతి బాగాలేకపోవటం, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బంది, అంటే డబ్బు రాకపోక, అలానే కాకుండా ఏంటంటే నమ్మిన వ్యక్తులు మోసం చేసి ఇబ్బంది పడిపోవటం, అంటే దైవానుగ్రహం లేకపోవటం, సంపాదించింది రూపాయి కూడా మిగలక బాధపడిపోయేవారు ఇలా ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు ప్రత్యేకించి శివుడికి ఒక దీపం పెట్టుకోండి. ఈ దీపం వల్ల మీకు ఏంటంటే జాతక సమస్యలు పోతాయి, దోషాలన్నీ పోతాయి, గండాల నుంచి మీరు బయటపడతారు, అదృష్టం పడుతుంది, దైవానుగ్రహం కలుగుతుందన్నమాట.
ఇలా ఉదయాన్నే లేచి స్నానం చేసేటప్పుడు ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపు కలుపుకొని చేయండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, ఇలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత మీరేంటంటే దీపం పెట్టుకోండి, అంటే శివారాధన చేయండి. శివుడి పటం ముందు ఒక తమలపాకును పెట్టి దానిపైన మారేడు దళం పెట్టి ప్రమిదను పెట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నేతిని కానీ మన శక్తి కొలది మనకి ఏదైతే స్తోమత ఉంటుందో అంత మాత్రం మనం చేయాలి. అంతకు మించి చేయమని భగవంతుడు కూడా మనని ఏం అడగడు. కానీ చేసిన దాంట్లో ఏంటంటే కనుక మనం తృప్తి పడాలి, భగవంతుడు కూడా తృప్తి కలగాలి. అలా చేసుకుంటేనే మనకు సంపూర్ణంగా దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇలా తమలపాకు పైన మారేడు దళం పెట్టి బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి అందులో అంటే నూనెను పోసేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, కష్టాలు అధికంగా ఉన్నాయి, భరించలేకపోతున్నాం, కష్టాలతో బాధపడిపోతున్నాం, సఫర్ అయిపోతున్నాం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక లవంగాన్ని వేయండి. లవంగానికి పువ్వు ఉండాలి, లేకపోతే అది పెద్దగా పనిచేయదు. ఇలా లవంగాన్ని వేసి దీపం పెట్టండి, కష్టాలు పోతాయి. ఒక్క పూటలోనే కష్టాలు పోతాయి, కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. ఇలా ఆ లవంగం ఏంటంటే కనుక అంటే దీపం కొండెక్కిన తర్వాత లవంగాన్ని తీసేసి ఒక చోట పడేయండి, కానీ ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. ఇంకా రెండోది ఏంటంటే కనుక ధనం రావటం లేదు, స్టక్ అయిపోయింది, ఎంత సంపాదించుకున్నా కానీ రూపాయి కూడా మిగలటం లేదని బాధపడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, యాలక్కాయని వేసి అంటే దీపారాధన చెయ్యండి. యాలకుల వల్ల కూడా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట, అంతే ఫలితాన్ని మీరు చూస్తారని చెప్పొచ్చు. అందుకే యాలక్కాయని వేసేసి దీపం పెడితే కూడా మీకైతే మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే అది కూడా యాజ్ it ఈస్గా మీరు దీపం కొండెక్కిన తర్వాత ఒక చోట పడేయండి, అంటే ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు కదా. కాబట్టి ఈ విధంగా ఇలా చేసేసుకుని మీరు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళటం, అభిషేకం చేసుకోవటం, శివనామాన్ని స్మరించుకోవటం, అలానే కాకుండా ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరిస్తే ఏమవుతుందంటే మీకు మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు గమనించుకున్నా చూసుకున్నా మీకైతే మంచి ఫలితం అంటే రాబోతుందన్నమాట. అద్భుతం అంటే అద్భుతం జరగబోతుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వస్తుంది, సమయానికి డబ్బు అందుతుంది. కాబట్టి హ్యాపీనెస్ అనేది ఉంటుంది, కష్టాలు తీరిపోతాయి. అందరూ కూడా మీకు అనుకూల అంటే అభిమానిస్తారు, ఆదరిస్తారు. అలానే బంధువు వర్గంలో అంటే మంచి పేరు ప్రతిష్టత సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది, గౌరవం దక్కుతుంది. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఉద్యోగాల పరంగా బాగుంటుంది, వృత్తి వ్యాపారం అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదనమాట. అలానే రావాల్సిన ధనం కూడా వస్తుంది కాబట్టి అప్పులు తీరుతాయి, కష్టాలు పోతాయి, నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. వ్యాపార అభివృద్ధి కూడా ఉంటుంది. దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. ప్రయాణాల వల్ల కూడా ఏంటంటే కనుకనండి మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. విందు వినోదాలలో పాల్గొంటారు. అలానే కాకుండా దైవ దర్శనం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా 12వ తేదీ ఉండబోతుంది. హ్యాపీనెస్ అయితే ఉంటుంది. పిల్లల పరంగా ఫ్యామిలీ పరంగా బాగుంటుందండి, ఇబ్బంది అయితే లేదనమాట. కాకపోతే ఈ రోజు అంటే ఏంటంటే కనుక ఎవరైనా డబ్బు అడిగితే లేదని అంటే సూటిగా చెప్పేయండి. మీరు నార్మల్గా ఇలా స్ట్రేట్ ఫార్వర్డ్ కాబట్టి చెప్పేయండి. ఇక తర్వాత 13వ తేదీ, 13వ తేదీ కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. 13వ తేదీ కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అండి ప్రతి పని సక్సెస్ అవుతుందండి. మంచి ఆదరాభిమానం అయితే లభిస్తుంది. పని చేసే దగ్గర బాసు నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. ఉద్యోగంలో సర్చ్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. వివాహం గురించి ఏంటంటే కనుక మాటలు ఇలా ఏంటంటే కనుక మీకు మాటల కొంచెం కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది. పిలుపులు ఇలాంటివి వస్తాయన్నమాట. ఉద్యోగ ప్రాప్తి కూడా కలుగుతుందని చెప్పొచ్చు. వివాహపరంగా మంచి శుభవార్తలు వినబోతున్నారు. సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యం అంటే ఇలా సంతాన యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ మేషరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే 13వ తేదీ కూడా బాగానే ఉంటుంది, అనుకూలంగా ఉంటుంది. అమ్మ నాన్న పరంగా మంచి హ్యాపీనెస్ అనేది కలుగుతుంది. మీకు ఎక్కువగా సపోర్ట్ అనేది ఉంటుంది. ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఇటు అన్నదమ్ముల పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, సపోర్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రోజంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, అనుకూలిస్తాయి. గ్రహాల స్థితిగతులు బాగున్నాయి కాబట్టి మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారని చెప్పొచ్చు. అంతా కూడా పర్ఫెక్ట్ అండి. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది. విడిపోయిన వాళ్ళు ప్రేమికులు కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఫోన్ కాల్స్ ద్వారా కూడా మీకు మంచి జరుగుతుంది. కొంచెం ఇరుగు పొరుగు వారితో చూసి ఉండండి, కొంచెం జాగ్రత్త వహించండి. అలానే కాకుండా మీరేంటంటే కనుక ముఖ్యంగా గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. నా అనుకునే వ్యక్తులు కూడా ఒక్కొక్కసారి మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బుకు సంబంధించిన విషయాల్లో మాత్రం తల దూర్చకండి, షూరిటీ సంతకాలు చేయకండి, మధ్యవర్తిత్వం అస్సలు కూడా పనికి రాదు. మీకు కోపం ఎక్కువ కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకోండి. అంటే కోపం ఎక్కువ అని కాదు, ఒక్కొక్కసారి ఏంటంటే కనుక బాగుంటారండి, ఉన్నట్టుండి ఏంటంటే కోపం వచ్చినప్పుడు కొంచెం ఏంటంటే ఇలా మీరు అరుస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఏంటంటే కనుక కొంచెం జాగ్రత్త పడండి. మిగతా అదంతా కూడా సేమ్ బాగానే ఉంటుంది, ఏ ఇబ్బంది లేదు. 12వ తేదీ ఎలాగైతే ఉంటుందో 13వ తేదీ కూడా అలాగే బాగా కలిసి వస్తుంది. 14వ తేదీ కూడా అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అనుకూలంగా అంటే మార్చుకునేంత శక్తి మీకు ఉంటుందన్నమాట. అప్పు తీరుతుంది కాబట్టి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చేతి నిండా డబ్బు ఆడుతుంది కాబట్టి ఇబ్బంది అనేది కనిపించడం లేదనమాట. ధన ద్వారాలు తెచ్చుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా కలగబోతుంది. అలానే కాకుండా రుణబాధల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా మనం చూడగలుగుతున్నాం అనమాట. ఇలా ఏంటంటే మంచి ఫలితాలను అయితే చూస్తారండి. పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేపడతారు. పనులు ఏంటంటే కనుక ఫాస్ట్గా జరిగిపోతాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. ప్రతి పని కూడా అనుకూలిస్తుంది. అనుకూలంగా మార్చుకునేంత శక్తి కూడా మీకు ఉంటుంది. అంతా కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే కనిపించడం లేదనమాట. ఇక్కడ ఏంటంటే కనుక కొంచెం విందు వినోదాలలో పాల్గొనేటప్పుడు ఎవరైనా పలకరిస్తేనే మాట్లాడండి. మీ అంతకు మీరు వెళ్ళి మాట్లాడి ఏంటంటే కనుక వారితో కొంచెం విభేదాలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. అదొకటి జాగ్రత్త పడండి. మిగతాది ఏంటంటే కనుక మీరు అంటే మీ ఇంట్లో ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, ఏంటంటే కనుక తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, పని మీద వెళ్ళేటప్పుడు కావచ్చు, ఖచ్చితంగా ఏంటంటే కనుక గణపతి నామాన్ని అంటే స్మరించుకుంటూ వెళితే ఇంకా మంచిదనమాట. కోర్టు కేసుల పరంగా పాత కేసులు ఉన్నట్టయితే వాటి వల్ల మీకు ఏంటంటే కనుక లాభం చేకూరుతుందండి. ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోతుంది, రుణబాధ తూరిపోతుంది, కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు, కొన్ని చీటీ రూపంలో కూడా డబ్బు వస్తుంది, అప్పులు తీర్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే కనుక భార్యాభర్తల బంధం బలపడుతుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, విడిపోయిన వారు కూడా కలిసే అవకాశాలు ఉంటాయి. అలానే వ్యాపారం అభివృద్ధి చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో అయితే మీ దగ్గరికి చేరుతుంది. అది భార్య పరంగా కావచ్చు, లేదంటే కనుక మీకు తెలిసిన వాళ్ళ పరంగా కావచ్చు, చీటీ రూపం ఫైనాన్స్లో ఇలా ఏంటంటే ధనం అనేది వస్తుంది. మీరు దాచుకున్న డబ్బు కూడా వచ్చే అవకాశాలు అంటే అది పెరుగుతుంది. ఇంకా ఆ డబ్బు ఎవరికైనా ఇచ్చున్నట్టయితే అది కూడా మీ దగ్గరకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఓవరాల్గా చూసుకున్నట్టయితే మీకు ఈ 3 రోజులు కూడా ఇలా ఉంటుంది. కానీ మంచి ఫలితాలనే చూస్తారు, చెడు ఫలితాలు అయితే ఎక్కడ లేవండి నిజం చెప్పాలంటే కనుక.
ఎందుకంటే స్థితిగతులు బాగున్నాయనుకోండి, గ్రహాలు మీకు అనుకూలిస్తే అంత మీకు మంచి జరుగుతుందన్నమాట. గ్రహాలు కొన్ని నీచ స్థాయిలో ఉండి కొన్ని మంచి స్థాయిలో ఉన్న మనకేంటంటే అశుభ ఫలితాలు వస్తాయి. ఒక పని జరగటం, ఒక పని జరగకపోవటం, పనుల వల్ల కొంచెం ఇబ్బంది కలగటం, అంటే చేసిన పని రెండు రెండు సార్లు చేయటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అవి జరిగినప్పుడు మనకు చిరాకు, చికాకు, కోపం అధికంగా వస్తూ ఉంటుందన్నమాట. అబ్బాయి ఏం చేయాలన్నట్టుగా కోపంతో ఇలా అరుస్తూ ఉంటాము. అలా మీకు ముందుగానే కోపం ఎక్కువగా వస్తుంది కాబట్టి కొంచెం ఆచితూచి మీరు అంటే మాట్లాడేటప్పుడు ఇలా జాగ్రత్తలు వహించండి. మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఇప్పుడు చెప్పి చిన్న పరిహారం చేసేసుకోండి, బాగా కలిసి వస్తుందండి. విపరీతంగా ధన సమస్యతో మీరు బాధపడుతున్నా, డబ్బు లేక నరకం చూస్తున్నా, అంటే ఎలాగైనా సరే డబ్బుని మీ వైపుకు ఆకర్షించుకోవాలనుకున్నా ఇదేంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. డబ్బుని ఆకర్షించుకోవటానికి, ధన ద్వారాలను తెరిపించుకోవటానికి, ధనం అనేది వచ్చేలాగా చేసుకోవటానికి ఈ పరిహారం మీకు అనుకూలిస్తుంది అనమాట. ముఖ్యంగా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇప్పుడు చెప్పి ఈ నెంబర్ ఉంటుంది కదా, ఇదేంటంటే ప్రతిరోజు పఠించిన పర్వాలేదు, లేదంటే కనుక తెల్లని కాగితం మీద రాసేసి మీరు పర్సులో పెట్టుకున్న పర్వాలేదండి, అంతే ఫలితం అనేది వస్తుందన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే కనుక మనీ మంత్రం అని చెప్పొచ్చు. అంటే మనీ కోసం మాత్రమే పుట్టిన మంత్రం అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ నెంబర్స్ కూడా మనకు ఏంటంటే ఇలా చెప్పాలంటే మంత్రంలాగా తంత్రంలాగా పనిచేస్తాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే నెంబర్ అండి. ముఖ్యంగా మీ రాశి పరంగా ఈ యొక్క మేషరాశి ఏదైతే ఉందో ఈ మేషరాశి పరంగా ఇది మణి మంత్రం అని చెప్పొచ్చు. న్యూమరాలజీ ప్రకారం కావచ్చు, సైన్స్ పరంగా కావచ్చు, మీ యొక్క స్థితిగతుల ఆధారపడి ఈ నెంబర్ అనేది ఇలా చెప్పడం జరుగుతుంది. ఇది తంత్రశాస్త్రం ఉందన్నమాట. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నెంబర్ అనేది పరిగణించబడుతుంది కాబట్టి మీ రాశికి తగ్గట్టుగా మీకు అంటే ధనం అంటే స్టక్ అయిపోయింది, రావటం లేదు, డబ్బుకు లేక నరకం చూస్తున్నాం, ధన ద్వారాలు తెచ్చుకోవాలి అని ఇలా అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ పరంగా మాత్రం పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. ఏం చేయండి అంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకుని దానిపైన బ్లాక్ కానీ గ్రీన్ కానీ ఈ రెండు మాత్రమే వాడాలి. అంటే పెన్నులండి, బ్లాక్ పెన్ను కానీ లేదంటే కనుక గ్రీన్ కలర్లో పెన్నులు కూడా దొరుకుతూ ఉంటాయి, అవి ఉంటే అవి తీసుకోండి. లేవంటే అవనంటే కనుక పసుపుతో ఈజీగా ఉంగరపు వేలుతో రాసుకోండి. కొంచెం పసుపుని తీసుకుని అందులో నీళ్ళను కలిపేసి మీరు ఏం చేయండి అంటే 5588 ఇంతే. ఇక్కడ చూడండి, 5 అంటే లక్ష్మీదేవికి ఇష్టం, 8 అంటే కనుక మనము ఆంజనేయ స్వామిగా పరిగణిస్తాం, లేదంటే కనుక న్యూమరాలజీ ప్రకారం 8 అనే సంఖ్యకు చాలా పవర్ ఉంటుందన్నమాట. ఈ రెండు కలుస్తున్నాయి, అదృష్టము అలానే కాకుండా ధనము, ఈ రెండు కలుస్తున్నాయి కాబట్టి ధన ద్వారాలు తెచ్చుకొని డబ్బుని రప్పించుకునే అంత శక్తి ఈ యొక్క నెంబర్స్కు ఉంటుందన్నమాట. ఇవి అత్యంత శక్తివంతమైనవి కాబట్టి వీటి వల్ల లాభమే చేకూరుతుంది కానీ నష్టం చేకూరదు. తెల్లని పేపర్ తీసుకొని లేదంటే కనుక 10 రూపాయల కాగితం మీద కూడా అండి మనము ఇలా ఒక సైడ్కి మనకు ఖాళీగా ఉంటుంది కదా ఎంటీ బాక్స్, అక్కడ ఏంటంటే కనుక 5588 అని రాయాలి. ఎవరికి చెప్పకూడదు, అదేంటంటే ఖర్చు చేయకూడదు. మళ్ళీ అది రాసిన తర్వాత అది మనం పర్సులో ఒకసారి పెట్టుకున్నామనుకోండి, ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరకు వస్తుందన్నమాట. మనమే ఆశ్చర్యానికి గురవుతాం, అబ్బాయి ఇంత చక్కగా డబ్బు వస్తుందా, ఒక్కొక్కసారి అయితే డబ్బు లేక నరకం చూసామండి, కానీ నెంబర్ పెట్టుకున్నప్పటి నుంచి మాకు మంచి జరిగిందండి, మంచి ఫలితం పొందామనుకోవచ్చు. మనం పట్టించే దానికంటే కూడా ఇలా అంటే 10 రూపాయల నోటు మీద కూడా రాసి పెట్టుకోవచ్చు, తెల్లని కాగితంలో కూడా రాసి పెట్టుకోవచ్చు. 3 నెలల వరకు కూడా ఉంటుంది. 3 నెలల వరకు కూడా మనకు ధనానికి లోటు ఉండదు. ఆ తర్వాత తీసి పడేసి మళ్ళీ కొత్తది పెట్టుకోవాలి. డబ్బు అయితే హుండీలో వేసుకుని మళ్ళీ కొత్త నోటు పైన రాసి పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా ఫలితాలు వస్తాయి.